హాయ్, హలో, నమస్తే. నా పేరు Uma and welcome back to my channel. It's me Uma. ఈరోజు మనం మిలాన్లో Starbucks Reserve Roasteryకి వచ్చాము. ఇది ఒక పోస్టల్ బిల్డింగ్ చూడండి, పైన పోస్టే అని రాసుంది. సో ఈ పోస్టల్ బిల్డింగ్లోనే వీళ్ళు Starbucks Reserve Roastery అనేది బిల్డ్ చేశారు. Like September two thousand eighteen build చేశారు. లోపలికి వెళ్దాం పదండి. సి లోపలికి వస్తే ఇది చూడండి, గ్రీన్ కలర్ అంతా రోస్టరీ. సో మనకేమో రైట్ సైడ్ వచ్చేసి ఆర్డర్ చేయడానికి ఉందన్నమాట. ఈ రోస్టరీ అంతా కూడా చూడండి చాలా బాగుంది. మొత్తం లోపలంతా కాఫీ స్మెల్ అంతా. ఓ కాఫీ లవర్స్కి అయితే ఒక సూపర్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. యా, ఆ కాఫీ లవర్స్ అంటే Starbucks అంటేనే కాఫీ లవర్స్కి ఒక ఎక్సలెంట్ ప్లేస్. బట్ ఈ రోస్టరీ వచ్చేసి ఇక్కడ బీన్స్, ఇక్కడ చూసారా బీన్స్ వేస్తారు ఇక్కడ, అవి రోస్ట్ అవుతూ ఉంటాయి. సో ఆ రోస్ట్ అవుతున్నప్పుడు ఆ స్లో రోస్టింగ్లో వచ్చే అరోమా ఉంటుంది కదా, అది ఎంత బాగుంటుందంటే ఇక్కడ ఎవరైనా సరే ఇక్కడికి వెళ్తే ఖచ్చితంగా కాఫీ తాగాలి అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. అంత బాగుంటుంది. ఇది ప్రస్తుతానికి ఇక్కడ జరగట్లేదు, నేను కాసేపు వెయిట్ చేసి ఏమన్నా ఉంటే రోస్టింగ్ అది చేస్తున్నప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇప్పుడు మనం కాఫీ ఆర్డర్ చేయడానికి వెళ్ళిపోతున్నాం. ఈ క్యూఆర్ ఏమో మెనూ వస్తుంది, ఇది కూడా మెనూ కార్డే, రెండు సేమ్. సో ఆర్డర్ చేద్దాం పదండి. మేము కాఫీ ఆర్డర్ చేద్దామని చెప్పేసి క్యూలో నుంచుంటే ఇక్కడ కోకో కెఫే జెలాతో షేక్ మనకి ఫ్రీబీ కింద ఇచ్చారనమాట. టేస్ట్ చాలా బాగుంది. అండ్ ఇది చూసుకుంటే ఇదేమో కాఫీ ఆర్డర్ చేస్తాం కదా, ఇక్కడే మేక్ చేస్తారు. ఇవన్నీ కూడా కిందన్నీ కూడా డిజర్ట్స్. సో ఇది ఆ ప్లేస్, ఇక్కడే తయారు చేస్తారు కాఫీ మనం ఏదైతే ఆర్డర్ చేసామో అది. సో చాలా పెద్ద క్యూ ఉంది. సో వెయిట్ చేస్తున్నాము మా టర్న్ ఎప్పుడు వస్తుందా అని.
చాలా టైం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా నా వల్ల కాదని చెప్పేసి క్యూలో నుంచి బయటకు వచ్చేసాను. యాక్చువల్లీ ఇక్కడ కాఫీ ఇందాక చెప్పాను కదా, సో ఆ రోస్టింగ్ అవంతా కూడా స్టార్ట్ చేశారనమాట ప్రాసెస్. సో అది క్యాప్చర్ చేద్దామని చెప్పేసి నేను క్యూ నుండి బయటకు వచ్చేసాను. చూడండి ఇక్కడ ఆమె టెస్టింగ్స్ అవి చేస్తుంది. ఈ కాఫీ బీన్స్ అవి కూడా అన్నీ వేసి టెస్టింగ్ చేస్తుంది. ఇవి రోస్ట్ అయ్యాక కూడా వీళ్ళు టెస్టింగ్ అది చేస్తారనమాట. అరోమా అది, రిక్వైర్డ్ రోస్టింగ్ అయిందా లేదా, కలర్, ఇవన్నీ రిలేటెడ్ టెస్టింగ్స్ అవన్నీ చేస్తారు వీళ్ళు. సో చూడండి ఇక్కడ ఈ పైప్స్లోంచి కాఫీ బీన్స్ అలా పైకి వెళ్తున్నాయి చూసారా. ఆ వైట్ కలర్లో ఉన్నాయి కదా కాఫీ బీన్స్, అలా పైప్స్లోంచి ఇది చాలా డిస్టెన్స్ ఉంది మొత్తం అంతా కూడా. చూడండి ఆ చివరి వరకు కూడా అలా వెళ్తున్నాయి కాఫీ బీన్స్. సో ఇక్కడ చూడండి ఈమె ఈ దీనిలో రోస్టింగ్ అవుతుంది. ఇందాక కాఫీ బీన్స్ లేవు కదా ఇందాక మీకు చూపించిన క్లిప్లో. సో ఇక్కడ కాఫీ బీన్స్ దీంట్లో వేశారు. సో ఇవి రోస్టింగ్ అవుతున్నాయి అన్నమాట. ఎంత స్లో రోస్టింగ్ అవుతుందంటే అరోమా అయితే మాత్రం చాలా బాగుంది. అక్కడ ఉంటే ఖచ్చితంగా ఎవరైనా కానీ ఒక్క సిప్ ఆఫ్ కాఫీ అన్నా కానీ తాగాలన్న ఫీలింగ్ వస్తుంది. సో ఇక్కడ ఈమె ఉంది కదా, ఆమె టెస్టింగ్ చేస్తుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాఫీస్ అన్నీ కూడా ఇక్కడ స్టోర్ చేశారు. చూడండి ఆవిడ చేతిలో కాఫీ తీసి టెస్టింగ్ చేస్తుంది అనమాట ఆవిడ. దాంట్లో వేసి ఆ మిషనరీలో వేసి మొత్తం టెస్టింగ్ చేస్తుంది. ఓకే ఫైన్ అనుకుంటే, ఆ గ్రేడ్ అది బాగుంది అంత బెటర్ అనుకుంటే వాళ్ళు ఇంకా రోస్టింగ్ స్టాప్ చేసేస్తారు. లేదంటే ఇంకా కొంచెం రోస్టింగ్ చేస్తే ఎంత రో రోస్ట్ ఎంత బాగా అయితే అంత ఫ్లేవర్ఫుల్గా, అంత అరోమేటిక్గా, అంత టేస్టీగా ఉంటుందన్నమాట కాఫీ. సో అందుకని చెప్పేసి అది చెక్ చేసుకుంటారు. మనకి మాన్యువల్గా తెలియదు కదా, అందుకని మిషనరీస్తో. వీళ్ళు చూడండి ఇక్కడ వీళ్ళేమో దానిలో కాఫీ బీన్స్ ఫిల్ చేస్తున్నారు. ఈ బ్యాగ్స్ని కట్ చేసి ఆ కింద డ్రైన్ది ఉంది కదా, డ్రైన్ హోల్స్లా అనిపిస్తున్నాయి కదా, సో దాంట్లో వేసేస్తున్నారు. అవే అక్కడ పైప్స్ ఉన్నాయి కదా, పైప్స్లోకి ఫిల్ అవుతున్నాయి అన్నమాట. ఇవి ఎంటీ పైప్, ఎంటీవి ఇలాగ లోపలికి వెళ్తున్నాయి. తర్వాత దాంట్లో ఆ బీన్స్ని క్యాచ్ చేసుకుని బయటకు వస్తుంది. చూసారా, ఇది చాలా డిస్టెన్స్ ఉందని చెప్పాను కదా. చూడండి ఇప్పుడు మనకి క్లియర్గా తెలుస్తుంది. చూసారా, ఇంకా అదంతా కూడా వెళ్తుంది. యాక్చువల్లీ వెళ్తున్న ప్రాసెస్ అంతా తీసాను నేను. చాలా స్లోగా వెళ్తుంది.
ఇప్పుడు చూడండి ఎండ్ వరకు వెళ్ళిపోయి ఇక్కడ అదేంటి ట్రాన్స్పరెంట్ నుంచి నార్మల్ పైప్స్లోకి వెళ్ళిపోయినాయి కదా, అవి అక్కడ రీస్టోర్ చేస్తున్నారనమాట వాళ్ళు. అవి ఉన్నాయి కదా, వాటిలో వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కాఫీస్ అన్నీ ఇవి థాయిలాండ్ది, కొలంబియా కాఫీ, మిలాన్ కాఫీ అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ కాఫీ కాఫీస్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో వాళ్ళు వేస్తున్నారు. ఇవి మనకి పర్చేస్ చేసుకోవడానికి. సో చూడండి, ఇవి నేను కాఫీ తాగడానికి ఇవి ఎయిటీన్ యూరోస్ ట్వంటీ సెంట్స్ ఉంది. సో ఇంటికి తీసుకెళ్ళిపోయి మనం కాఫీ తాగడానికి. అండ్ ఇది కూడా nine nine euros ten cents ఉంది. అండ్ ఈ కప్స్ చాలా బాగున్నాయని చూసాను. ప్రైజింగ్ అయితే సాసర్ కింద ఉన్నట్టుంది. నా చేతిలో ఆల్రెడీ మొబైల్ ఉంది కదా, రెండు పట్టుకుని తీస్తే పగిలిపోతాయని నేను ఇంకా ప్రైజింగ్ చూడలే. సో ఇవన్నీ కూడా బాటిల్స్. ఇక్కడ యాక్చువల్లీ don't touch అని రాశారు. నేను ఆల్రెడీ అప్పటికే అన్నీ టచ్ చేసేయడం అయిపోయింది. ఈ బాటిల్ థర్టీ యూరోస్. ఇది ఎవరికైనా గిఫ్టింగ్కి ఇదన్నమాట. ఇది దాని మీద ఉన్నది ఈ స్టార్బక్స్ రోస్టరీ యొక్క ఇమేజ్. ఇక్కడంతా కూడా మనకి coffee beans, coffee powder sale చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే మనకి ఏమేమి కాఫీ సేల్ చేస్తున్నారో నాకు తెలుస్తుంది. చూడండి, Colombia, Milan, Bali, Brazil, Rwanda ఈ అన్ని ఏరియాస్లో కాఫీస్ అన్నీ కూడా వీళ్ళు ఇక్కడ రోస్టరీలో వీళ్ళు రోస్ట్ చేసి సో ఈ కాఫీస్ అన్నీ కూడా వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఇదిగోండి బీన్స్ కిలో కిలో వచ్చేసి సంథింగ్ కిలో ప్రైజెస్ అనుకుంటా ఇవి. హండ్రెడ్ గ్రామ్స్ సెవెన్ యూరోస్ అంట. సో ఇవి Rwanda six euros hundred grams అలా ఉన్నాయి ప్రైజెస్. సో ఇదంతా కూడా స్టార్బక్స్ ఆర్ట్స్ అన్నమాట. ఇంకా ఇది బాలీ స్పెషల్ కాఫీస్. చాలా చాలా టైప్స్ ఆఫ్ కాఫీస్ అండ్ చాలా టైప్స్ ఆఫ్ డిజర్ట్స్ ఉన్నాయి. డిజర్ట్స్ తినడానికి అక్కడే. కాఫీస్ ఏంటంటే మనం ఇంటికి తీసుకెళ్ళిపోయి కాఫీ మేకర్స్ ఉంటాయి కదా, సో దానిలో మనం ప్రిపేర్ చేసుకోవడానికి అన్నమాట స్టార్బక్స్ కాఫీస్.
సో ఇదైతే మాత్రం చాలా బాగుంది. నేనైతే చూడలేదు ఇప్పటి వరకు Starbucks Roastery. వరల్డ్లోనే ఇప్పటికి ఇంకా సిక్స్టీయత్ది మనకి చికాగోలో కొత్తది పెడుతున్నారు. అంటే ఫిఫ్టీ నైన్ రోస్టరీస్ ఉన్నాయి. నవంబర్లో సిక్స్టీయత్ రోస్టరీ ఓపెన్ చేస్తారు Starbucks వాళ్ళు. అంటే ఇన్ని కంట్రీస్ ఉన్నా సరే ఇంకా ఫిఫ్టీ నైన్ రోస్టరీస్ అంటే చాలా యూనిక్గా మనం ఎక్కడికి వెళ్ళినా చూడొచ్చు. చాలా ఏరియాస్లో ఉన్నాయి. సో సిక్స్టీ అంటే ఎస్ తక్కువే, బట్ మనం ఏదన్నా కంట్రీ వెళ్ళినప్పుడు చెక్ చేసుకుని ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి. ఇదొక యూనిక్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది రోస్టరీ అయితే మాత్రం. అండ్ మనకి ఇంత లైవ్లో చేసేది ఎక్కడ ఉండదు. ఇండియాలో చూసుకుంటే నేను అరకు మ్యూజియంలో చూశాను, బట్ we వాళ్ళు కూడా లోపల ఇంటర్నల్గా చేస్తారు. బయట చాకో బీన్స్ అవి, కోకో బీన్స్ అవి బయట రోస్ట్ చేస్తుంటారు, కానీ అది మనకంత క్లియర్గా ఏం కనిపించదు. ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ అక్కడ కాఫీ చేస్తారు కానీ రోస్టింగ్ అది కూడా కనిపించదు, లోపల ఉంటుంది. జస్ట్ సెల్లింగ్ పాయింట్ మాత్రమే బయట ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకి రోస్టింగ్ కూడా మన ఎదురుగా జరుగుతుంది. అదే కాఫీ అక్కడ రోస్ట్ అవుతున్న కాఫీ అక్కడ తయారు చేసి ఇస్తున్నారు. సో మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళి విజిట్ చేయండి. ఎవరన్నా కానీ అదర్ కంట్రీస్లో ఎవరైతే ఉన్నారో, లైక్ యుఎస్ఏ, యూకేలో ఉందో లేదో నాకు తెలియదు. ఇటలీలో అయితే మిలాన్లో మాత్రమే ఉంది, ఇటలీలో ఇంకెక్కడా లేదు. ఈవెన్ రోమ్లో కూడా లేదు ఇది. సో ఓన్లీ మిలాన్లో మాత్రమే పెట్టుంది. ఇంకా చాలా కంట్రీస్లో కొన్ని కొన్ని ప్లేసెస్లోనే ఉంది. ఒకసారి మీరు వెళ్ళి చెక్ చేయండి. అండ్ బయటకు వచ్చేస్తే ఎంట్రన్స్ ఇలా ఉందన్నమాట. సో ఇది చెప్పాను కదా పోస్టల్ బిల్డింగ్ అని, ఓల్డ్ పోస్టల్ బిల్డింగ్ని వీళ్ళు Starbucks Reserve Roastery కింద కన్వర్ట్ చేశారు. బయట కూడా చాలా బాగుంది. ఇది దోమో దగ్గరే, దోమో నుంచి చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. సో దోమోకి వెళ్తూ అలా వెళ్ళాము. ఇది వచ్చేసి మనకి నైట్ వ్యూ. నైట్ వ్యూలో కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ నాకు వీడియోలో అంత బాగా క్యాప్చర్ అవ్వలేదు, కానీ చాలా బాగుంది నైట్ వ్యూ. మొత్తం చుట్టూ బిల్డింగ్స్ అన్నీ కూడా ఇలాంటి ఓల్డ్ స్ట్రక్చరే ఉండి ఆ లైటింగ్స్ అవన్నీ ఎంత బాగుంటాయంటే, యాక్చువల్లీ ఇక్కడ వైర్స్ అవి అడ్డొచ్చినాయి, నేను లాంగ్ వ్యూలో తీసాను కాబట్టి, బట్ చాలా బాగుంది. ఒకసారి విజిట్ చేయండి. So thanks for seeing my videos. Please like, share and subscribe my channel. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you, bye.